Tollywood panchayat లేబర్ కమిషన్ దగ్గరకు చేరింది. సినీ కార్మికులు లేబర్ కమిషనర్ ఆఫీసుకు వెళ్లారు. 30% వేతనాలు పెంచాలని అంటున్నారు. నిర్మాతలతో ఇప్పటికే ఒకసారి మాట్లాడారు అడిషనల్ కమిషనర్ గంగాధర్. అయితే 30% వేతనాలు పెంచలేమంటున్నారు నిర్మాతలు. అయితే ఎంత మేర పెంచుతారనే దానిపై ఇప్పటి వరకు స్పష్టత రాలేదు. దీంతో మరోసారి నిర్మాతలతో చర్చలు జరిపే అవకాశం ఉంది. ఇరుపక్షాలకు ఇబ్బంది లేకుండా మధ్య మార్గంగా వ్యవహరిస్తోంది కార్మిక శాఖ. సినీ కార్మికుల పక్షాన Telugu film industry employees federation అధ్యక్షుడు వల్లభనేని అనిల్ కుమార్ చర్చలు జరుపుతున్నారు. సాయంత్రంలోగా నిర్ణయం చెప్పాలని ఇరుపక్షాలను కోరింది కార్మిక శాఖ. మరోవైపు ఈ రోజు సాయంత్రం చిరంజీవితో సమావేశం కానున్నారు నిర్మాతలు. Tollywood పంచాయతీ లేబర్ కమిషనర్ దగ్గరకు చేరింది. సినీ కార్మికులు లేబర్ కమిషనర్ ఆఫీసుకు వెళ్లారు. 30% వేతనాలు పెంచాలంటున్నారు. నిర్మాతలతో ఇప్పటికే ఒకసారి మాట్లాడారు అడిషనల్ కమిషనర్ గంగాధర్. అయితే 30% వేతనాలు పెంచలేమంటున్నారు నిర్మాతలు. అయితే ఎంత మేర పెంచుతారు అనే దానిపై ఇప్పటి వరకు స్పష్టత అయితే రాలేదు. దీంతో మరోసారి నిర్మాతలతో చర్చలు జరిపే అవకాశం ఉంది. ఇరుపక్షాలకు ఇబ్బంది లేకుండా మధ్య మార్గంగా వ్యవహరిస్తోంది కార్మిక శాఖ. సినీ కార్మికుల పక్షాన Telugu film industry employees federation అధ్యక్షుడు వల్లభనేని అనిల్ కుమార్ చర్చలు జరుపుతున్నారు. సాయంత్రంలోగా నిర్ణయం చెప్పాలని ఇరు పక్షాలను కోరింది కార్మిక శాఖ. మరోవైపు ఈ రోజు సాయంత్రం చిరంజీవితో సమావేశం కానున్నారు.